మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము అపొస్తలుడైనటువంటి పౌలు ఫిలిప్పీలు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6-7 వచనాల్లో ఒక మాట చెప్తున్నాడు. చూడండి, దేనిని గూర్చి చింతింపకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పౌలు గారు ప్రభువైన యేసుక్రీస్తుని ఎరగలేదు. ప్రభువైన యేసుక్రీస్తు ఉన్న కాలంలో ఉన్నాడు, కానీ ప్రభువైన యేసుక్రీస్తుని ఎప్పుడూ చూడలేదు. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు మీద నమ్మకం కూడా లేదు. ఆయన సాక్ష్యం చూసినట్లయితే, నేను యూదుడను, గమలీయేలు పాదముల యొద్ద ఉన్నాను, పరిసయ్యుడును. పరిసయ్యుడు అంటే యూదులకు ఉన్నటువంటి ఆచారాలన్నీ కూడా తెలుసు, కానీ ప్రభువుని మాత్రం ఒప్పుకోలే. అలాంటి వాడికి ప్రభు తాలూకు దర్శనం దొరికింది. దర్శనం దొరికిన తర్వాత మారిపోయిన సంగతి మనకందరికీ తెలుసు. తర్వాత ఆయన కోసం ఎన్ని శ్రమలు పడ్డాడో కూడా మనకు తెలుసు. ఆయన ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఫిలిప్పీలు రాసిన పత్రికలో, దేనిని గూర్చి చింతపడకుడి. ఎందుకు ఈ మాటలు చెప్తూ ఉన్నాడు? ఆయన జీవితంలో జరిగిన సంఘటనల సంగతి మనం అలా పెడితే ఆయన జీవితంలో అన్ని శ్రమలే. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు 30 సంవత్సరాలు వచ్చేటప్పటికి బాప్తిసం పొంది అనేక మంది శిష్యులను ఏర్పరిచి అనేక మందికి బోధలు చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా ప్రభు చెప్పినటువంటి మాటలను ధర్మశాస్త్రం అంతని కూడా అవపోసన పట్టినట్టుగా మనకు తెలుస్తుంది. ఈ మాటలు ఎందుకు తెలియజేస్తున్నాడు? దేనిని గూర్చి చింతింపకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయండి. ఏంటట? చింతించొద్దు అన్నాడు. ఈ లోకంలో చింత లేనటువంటి మనిషే ఈ లోకంలో లేడు. ప్రతి మనిషిలో కూడా చింత, ఇరుకు, ఇబ్బంది, కష్టము, శ్రమ, ఇవన్నిటితో పాటు సంతోషం కూడా ఉంటుంది. కానీ మనం దేనిలో సంతోషించాలట? ఏమంటున్నాడు ఈ ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో ఏమంటున్నాడు? ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. మళ్ళీ రిపీటెడ్గా అన్నాడు, మరలా చెప్పుచున్నాను ఆనందించుడి. అంటే ఈ శ్రమలు వచ్చినా ఏమొచ్చినా ప్రభుని బట్టి మీరు ఆనందించండి. ఇంకోటి ఏమంటున్నాడు? మీ సహనమును సకల జనులకు తెలియబడనివ్వండి. సహనం ఎందులో సహనము? మన కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శ్రమలు అన్నిట్లో కూడా మన సహనాన్ని చూపించాలట. దేనికి విసిగిపోవద్దు. ఇంకా 4వ అధ్యాయంలోనే 6వ వచనం చదివాం, దేని గురించి చింతపడ. ఇంకేమంటున్నాడు ఆయన? ఎప్పుడైతే మీరు కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి విన్నపాలు తెలియజేస్తారో అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వల్ల మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉంటుంది. ఎప్పుడైతే మన చింతన ఆయన మీద వేస్తున్నామో, దేని గురించి చింతించొద్దన్న మాటలు బట్టి అలా తెలియచేస్తే దేవుని సమాధానం అంటే మన హృదయాలకి, మన తలంపులకి కావలి ఉంటుంది. అంటే మనకు ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా తప్పిపోకుండా జాగ్రత్తగా ఉంటామట. ఇక్కడ ఈ మాటలు ఎందుకు ఇలా తెలియచేస్తున్నాడంటే, మత్తయి, మార్కు, లూకా, యోహానులో అనేక మార్లు దేవుడు అనేక మార్లు ఈ చింత గురించి అనేక మార్లు చెప్తూ ఉన్నాడు. ఒక మాట చూద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 27వ వచనంలో చూడండి ఏమంటున్నాడు ఇక్కడ. చాలా జాగ్రత్తగా చాలా ఎక్కువ మాటలు మాట్లాడుతున్నాడు. మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరడు ఎక్కువ చేసుకొనగలడా? ఓ చింతపడిపోతా, వామ్మో నాకే వచ్చే కష్టాలు, నాకే వచ్చే బాధలు, నాకే వచ్చాయి అనుకుంటాం. అలా చింతించడం వల్ల ఏమన్నా లాభం ఉందా? ఇంకా మనసు కుంగిపోవడమే తప్పించి ఎవరైనా మూడు ఎత్తు పెరుగుతారా? ప్రభు చెప్తున్నాడు, వస్త్రముల గూర్చి మీరు చింతింపనేలా. బట్టల గురించి ఓ అస్తమా అని ఆడవాళ్ళు చూస్తే చీరలు చీరలు చీరలు, ఇంకా అదే ఉద్యోగం అనమాట. అందుకేమంటున్నాడు ఇక్కడ, వస్త్రముల గురించి మీరు ఎందుకు చింతిస్తున్నారు? అడవి పువ్వులు ఎలాగ ఎదుగుచున్నవో ఆలోచించండి. అడవి పువ్వులు అంటే ఎలాగ ఎదుగుతున్నాయి? ఎవరు నీరు పోయరు, నారు పోయరు, దేవుడే ఇస్తాడు, వర్షం ఇస్తాడు, ఎండిస్తాడు. ఎలా ఎదుగుతున్నాయో చూడండి. అవి కష్టపడవు, ఓడకు. అయినను తమ సమస్త వైభవంతో కూడిన సొలొమోను సైతం వీటిలో ఒకదాని వల్లేను అలంకరింపబడలేదు. ఓ మహావైభవంతో ఉన్నాడు సొలొమోను, దావీదు కుమారుడు. అలాంటి వాడు దేవుని సన్నిధిలో ఏమైనా అలంకరింపబడ్డాడా? కానీ గడ్డి పువ్వు మాత్రము దేవుని సన్నిధిలో అలంకరింపబడుతుందట. నేడుండి రేపు పొయ్యిలో వేయబడి అడవి గడ్డిని దేవుడు ఇలాగ అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మరి మీరు నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయను కదా. ఈ అడవి పువ్వుల్నే దేవుడు అలంకరణగా వాడుకుంటున్నాడు కదా, మనల్ని ఎందుకు నిశ్చయంగా మనకు వస్త్రాలు ధరింపచేయడు? ఎందుకో మనము ఆ బట్టలు కావాలి, ఈ బట్టలు కావాలి, ఆ చీర కావాలి, ఈ రంగు కావాలి, ఆ రంగు కావాలి, ఆ అంచు కావాలి, ఎలాంటి ఎందుకు మనం ఎక్కువగా చేస్తాం మనం? కాబట్టి ఇంకేమంటున్నాడు, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమని చింతింపకుడి. ఈ లోకంలో మన బాధ ఎంత అంటే, ఏం తింటాము, ఏం తాగుతాము, ఏం కట్టుకుంటాము, ఎలా ఉంటాము, ఇదే మన బాధట. అన్యజనులందరూ ఇవే వెతుకుతారు. ఇవి ఫలానా మీకు కావాలని దేవుడు తెలుసు కాబట్టి మీరేం చేయాలంటే ఆయన రాజ్యాన్ని నీతిని వెతకండి, అప్పుడు అన్నీ మీకు అనుగ్రహించబడతాయి. మరలా ఇవాళకి అయిపోయింది, వామ్మో రేపటికి ఏమైనా ఉందా తిండి, రేపటికి ఏమైనా ఉన్నాయా బట్టలు, రేపటికి అన్నీ ఉన్నాయా? రేపటిని గురించి చింతించకుడి.
రేపు గురించి కూడా ఆలోచించొద్దు. రేపటి సంగతి రేపు చూసుకుందాం. ఈవేళ చేసినటువంటి కీడు ఈవేళకే చాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అంతగా మనకు ఎందుకు చింతించొద్దు అంటున్నాడు మనం అర్థం చేసుకోగలిగినట్లయితే. ఇంకోటి ఏమంటున్నాడు? మత్తయి సువార్త 10వ అధ్యాయము 19వ వచనం కూడా ఒకసారి చూడండి. ఏమంటున్నాడు? 10వ అధ్యాయం 19వ వచనం, మిమ్మల్ని అప్పగించేస్తారు. చాలామంది ఏం చేస్తారు? ఏదో విధంగా తప్పులతో అనేక మందికి అప్పగించడానికి చూస్తుంటారు. అప్పుడు వామ్మో వీళ్ళందరూ నా మీద పడిపోతున్నారు, ఏం మాట్లాడాలి, ఏం చేయాలి అని చింతించొద్దు. మీరేం మాట్లాడాలో అప్పటికప్పుడే మీ తండ్రి మీకు అనుగ్రహిస్తాడు. మీరు కాదు మాట్లాడుతున్నది, ఆయనే మాట్లాడతాడు. కాబట్టి మీరు చింతించొద్దు. ఇంకొక ఉదాహరణ కూడా ప్రభు చెప్తున్నాడు. లూకా సువార్తలో మార్తా మరియా అని ఇద్దరు సహోదరులు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు. లూకా సువార్త 10వ అధ్యాయం 40వ వచనంలో మనకి ఈ మాటలు తెలియజేస్తాయి. మార్త ఏం చేసిందట? ప్రభువుని ఇంటికి పిలిచింది భోజనానికి. ఓ తొందరపడిపోతుంది, ఆ వంటలు ఈ వంటలు తొందరపడిపోతుంది. ఈ లోపల అక్క వచ్చింది, మరి వచ్చింది. వచ్చి ప్రభు దగ్గర పాదాల దగ్గర కూర్చుని ఏం చేస్తుందట? ప్రభు చెప్పే మాటలు వింటుంది. ఈ లోపల మార్త వచ్చి, ప్రభువా నీకు చింతలేదా? ఎవరిని అడుగుతుంది? ప్రభువుని అడుగు, నీకు చింతలేదా? ఏంటమ్మా నాకు చింత ఏంటి? నేను ఇంత కష్టపడుతుంటే మరి వచ్చి నీ పాదాల దగ్గరకు వచ్చి నువ్వు చెప్పే మాటలన్నీ వింటుంది, నేను ఒక్కదాన్నే శ్రమ పడుతున్నాను, నీకు చింతలేదా? ప్రభు అంటున్నాడు, గద్దిస్తున్నాడు, మార్తా మార్తా, నువ్వెందుకు అనేకమైన పనులు పెట్టుకుని చింతపడిపోతున్నావు నువ్వు? మరియా ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నది. ఏంటి ఉత్తమట? ప్రభు మాటలు వినడమే ఉత్తమం. అందుకే ప్రభు మొదటి దిన వృత్తాంతాలు చెప్తున్నాడు, బలులు అర్పించుట కంటే పొట్టేళ్లకు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. ఈ మనం ఈ లోకంలో ఏమైపోతామంటే చింత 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 అట. ఇంకొక ఉదాహరణ కూడా మార్కు సువార్త 4వ అధ్యాయం 38వ వచనంలో 38వ వచనం నుంచి కొన్ని మాటలు చెప్తున్నాడు. ప్రభు అద్దరికి వెళదామని ఒక పడవలో ఎక్కాడట. ఒక పడవలో ఎక్కి శిష్యులంతా ఉన్నారు. ఈయన నిద్ర ఎప్పుడు రాదు కానీ మరి శిష్యుని పరీక్షించడానికి ఏమో కాసేపు అమ్మర తలగడ మీద అలా వాల్చాడట. ఈ లోపల ఏమైపోయింది? గాలి తుఫాన్ మీదకి వచ్చేసింది. వాళ్ళు భయపడిపోతున్నారు. ప్రభు ఏమో చక్కగా పడుకున్నాడు. వాళ్ళందరూ ప్రభు దగ్గరికి వెళ్ళి ఏమడుగుతున్నారు? ప్రభువా మేము నశించిపోతున్నాం, నీకు చింతలేదా? ఏంటది? నశించిపోతున్నాం, చింతలేదు. పడవలో ఉన్నది ఎవరు? లోకరక్షకుడు. మనందరినీ తన రక్తంతో కడుక్కుని మనలందరినీ పుట్టించినటువంటి దేవుడు, మనల్ని నడిపిస్తున్నటువంటి దేవుడు.
ప్రభు లేచాడు. ఏంటంటే ఇదంతా ఇలా చూస్తే నీకేమీ చింతలేదా? అప్పుడు అన్నాడట, ఇంత అల్ప విశ్వాసం ఎందుకున్నారు, నేను మీతోటే కదా ఉన్నాను. ష్ అన్నాడట గాలిని సముద్రాన్ని మెల్లిగా వామ్మో, ఇదేంటిది, గాలిని సముద్రాన్ని కంట్రోల్ చేసేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మనకు సమీపంగా ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు నీ సంగతులన్నీ తెలుసు, నీ పరిస్థితులు తెలుసు, నీవు దేవుడు అంటే ఎంత భయభక్తులు ఉన్నాయో తెలుసు, నీకు ఎంత చింత ఉందో తెలుసు, ఎంత కష్టం ఉందో తెలుసు. కాబట్టి ఇక్కడ పేతురు ఏమంటున్నాడు, మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 7వ వచనంలో చూస్తే ఏమంటున్నాడంటే, ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు, మన గురించి చింతిస్తున్నాడట. ఎందుకు? అయ్యో నేనంటే చాలా భక్తి, అనుదినం ప్రార్థన చేస్తారు, దేవుణ్ణి ఎంత ఘనపరచాలో అంత ఘనపరుస్తూ ఉంటారు, వీళ్ళకి ఇంత కష్టం వచ్చింది ఏంటని ఆయనే బాధపడతాడట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇక్కడ ఏమంటున్నాడు, కాబట్టి మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఆయన అంటున్నాడు, నేను మోస్తాను కదా, మీరెందుకు బాధపడుతున్నారు? ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తాను. చింతపడద్దు, సంతోషంగా ఉండండి, నన్ను బట్టి సంతోషంగా ఉండండి. ఇక మనం దేని గురించి మనం మరి చింతించొద్దంటే మనం చింత కూడా ఉండాలి. దేని గురించి చింతపడాలట? ఒకటి, అయ్యో నా అక్క చెల్లెళ్ళు నా అన్నదమ్ములు ప్రభు రక్షణ లేకుండా రేపు ప్రొద్దుట అగ్నికీలకలోకి వెళ్ళిపోతారేమో, వాళ్ళ గురించి నేను చింతపడుతున్నానయ్యా అని దేవుణ్ణి అడగండి. ఇక రెండవదిగా, అయ్యో మందిరానికి వెళ్ళే సమయానికి సాతాను ఎందుకు మమ్మల్ని శోధిస్తున్నాడు? చుట్టాలు వచ్చారనో, లేకపోతే బంధువులు వచ్చారనో, లేదు ఫలానా పేరంటాలు ఉన్నాయో, ఫలానా పుట్టినరోజులు ఉన్నాయనో అవి మానేయడానికి సాతాను ఎందుకు మనల్ని శోధిస్తున్నాడు? వాడిని ఎదిరించలేమా? దాని గురించి చింతించండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రభు చెప్తున్నటువంటి మాట పౌలు ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా మనకు చెప్తున్న మాట ఏంటంటే, దేనిని గూర్చి చింతించొద్దు, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఆయన చింతలు భరించడానికి వచ్చాడు. ఆయన పొందినటువంటి దెబ్బల వల్ల మనకు స్వస్థత కలుగుతుంది. ఇంక చింత దేనికి పడాలి? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన భారం ఆయన మీద వేద్దాం. మనకు ఆయనకి తెలీదా? మన కష్టం తెలీదా? మన శ్రమ తెలీదా? ఏమంటున్నాడు? నీ నోటికి మాట రాకమునిపే సమస్తం నాకు తెలుసు, నువ్వు కూర్చుండుట లేచుండుట కూడా నాకు తెలుసు, తల్లి గర్భంలో నువ్వు రూపింపబడకమునిపే నేను నిన్ను చూశాను.
ఆయన ప్రభు అయిన దేవుడు మనము ఎక్కడ నరకంలోకి వెళ్ళిపోతామోనని, మనం పరిశుద్ధులుగా లేమని, గొర్రెపిల్ల వంటి రక్తంతో మనలను మన పాపం నుంచి విడిపించడానికి ఆయనే సిలువలో బలైపోయాడు. కాబట్టి ఈ చిన్న చిన్న చిక్కులు, చికాకులు, అప్పులు, బెడదలు ఇవన్నీ ఆయనకి పెద్ద కష్టం కాదు. కాకపోతే నువ్వు నిజంగా నిలబడుతున్నావా లేదని దేవుడు టెస్ట్ చేస్తుంటాడు. యోబుకు మనం ఇంతకుముందు అనుకున్నాం కదా, యోబును కూడా దేవుడే టెస్ట్ చేస్తున్నాడు. కాబట్టి ఆ శోధనకు నిలబడివాడే ధన్యుడట. ఆ శోధన జయిద్దాం, మన చింతలన్నిటి నుంచి తీర్చడానికి దేవుడు ఏదో ఒక రోజున నీకు ఖచ్చితంగా ఆ చింతలన్నింటినీ విడిపిస్తాడు. ఈ మాటలు జ్ఞాపకం చేసుకోండి, మీరు ప్రార్థన చేయండి. ఖచ్చితంగా దేవుడి చింతలన్నిటిలోంచి విడిపించడానికి సిద్ధముగా నీకు సమీపంగా, నీకు దగ్గరలోనే, నీ ప్రక్కనే ఉన్నాడని నువ్వు గమనించు. ఇలా గమనిస్తే నువ్వు ధన్యుడువు, ధన్యురాలు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరి నిమిత్తం ఒక చిన్న ప్రార్థన చేస్తాను, నాతో పాటు ఏకీభవించండి. కృపామయుడా, కనికరం కలిగినటువంటి మా దేవ, మీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినము తండ్రి, దేనిని గూర్చి చింతించకుడి, చింత యావత్తు నా మీద వేయండి, ఎల్లప్పుడూ సంతోషించమని చెప్పినటువంటి దేవుడు తండ్రి, మా ఇరుకులు, మా కష్టాలు, మా బాధలు, శ్రమలన్నీ నీకు తెలుసు. ఇదిగో ప్రభువా, నీ యందు నమ్మికతో ఉన్నాం నాయనమ్మ. ఇదిగో శిష్యులు చింతపడుతుంటే ఎక్కడ సముద్రం వచ్చేసి మీద పడిపోతుందని నీకు చింత లేదా అని అడుగుతున్నారు. ఇదిగో మార్త వంట చేస్తూ నీకు చింత లేదా అని ప్రభు అడుగుతున్నాడు. ప్రభు అంటున్నాడు, చింత యావత్తు నా మీద వేయండి అని. కాబట్టి ప్రభు, మా వీటన్నిటికంటే గొప్ప దేవుడు మాకున్నావని, మాకు సమీపంగా ఉన్నావని, మా ఇరుకుల ఇబ్బందుల్లో అన్నిటిలోంచి నువ్వు విడిపిస్తావని నమ్ముతూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, స్నేహితులు పంపించండి, షేర్ చేయండి. ఇంకా అనుదినం ఈ వాక్యం కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.